Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మంచి టేస్టీ చట్నీని చూపించబోతున్నాను. ఈ చట్నీలో పుట్నాలు, కొబ్బరి ఇవేమీ లేకుండానే ఎంతో టేస్టీగా చేసేసుకోవచ్చండి. అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. నేను ఈ చట్నీని దోశల్లోకి చేశానండి. దోశల్లోకి అయితే ఈ చట్నీ ఇంకా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే చట్నీ కాకుండా ఇలా వెరైటీగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా టేస్టీ చట్నీని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా ఈ టేస్టీ చట్నీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఈ పచ్చిశనగపప్పుని కొంచెం లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. పచ్చిశనగపప్పు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పల్లీలు, పచ్చిశనగపప్పు ఈ రెండు కూడా సమానంగా రెండు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మనం ముందే పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకొని తర్వాత మనం పల్లీలు వేసుకుంటే రెండు సమానంగా వేగుతాయి. పచ్చిశనగపప్పు, పల్లీలు ఈ రెండు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచేసేసుకుని ఇప్పుడు ఇందులో ఈ చట్నీకి కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసి చట్నీ చేస్తున్నానండి. రెండు వేసి చట్నీ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక 5-6 ఎండుమిర్చి, అలానే 4-5 పచ్చిమిర్చి వేసేసుకుని ఈ రెండు కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. మీరు చట్నీలో కావాలంటే పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా రెండిట్లో ఏదో ఒకటైనా కారానికి తగ్గట్టుగా వేసుకొని వేయించుకోవచ్చు. అలానే ఈ రెండు కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసేసుకుని ఆ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఇలా మీడియంగా వేసుకోవాలండి. అలానే ఇందులో 2 చిన్న సైజు టమాటాలను కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ రెండు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు తొందరగా మెత్తబడాలంటే ఇందులో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఇలా ఉప్పు వేసేసుకొని ఈ రెండు కూడా బాగా ఒక నిమిషం పాటు కలిపేసేసుకున్నామంటే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మెత్తబడిపోయి దగ్గరగా ఇవి వేగుతాయి. అలానే ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఉప్పు వేసేసుకున్నాం కదండి, తొందరగానే మగ్గిపోతాయి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగి ఇలా మెత్తబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లారి పెట్టుకున్న చట్నీ మిశ్రమం అంతా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఇక్కడ నేను చూపించే విధంగా ఈ సైజ్ చింతపండు కొంచెం వేసేసుకోవాలి. అలానే ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరి నీళ్ళు అనేది ఎక్కువగా పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న చట్నీ అంతా బౌల్లోకి వేసేసుకోవాలి.
చట్నీ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని పోసుకొని ఆ నీళ్ళని కూడా పోసేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని చట్నీలో బాగా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. చట్నీ అంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, అలానే 1.5 స్పూన్ల తాలింపు గింజలు వేసేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపునంతటిని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపులో కొద్దిగా కరివేపాకు, అలానే ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసేసుకొని కరివేపాకు ఇంగు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ తాలింపునంతటిని మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. తాలింపు అంతా వేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపునంతటిని చట్నీలో బాగా కలిసేలా కలిపేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. ఇలా వెరైటీగా పుట్నాలు కొబ్బరి ఏమీ లేకుండా ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఈ చట్నీనే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.